అభ్యర్థిస్తున్నా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
రితిరెడ్డి గారు.
పై నమస్కారాలు అధ్యక్ష. అవకాశం ఇచ్చిన మన ప్రభుత్వం ఏర్పాటుకు ప్రభుత్వ ఉద్యోగుల పాత్ర ఎంతో ఉంది అధ్యక్ష. ప్రతిదినం ఏదో ఒక రూపంలో మహిళలపై అరాచకాలు, అకృత్యాలు జరుగుతూనే ఉన్నాయి అధ్యక్ష. గృహ హింస, వేధింపుల వంటి విషయంలో కోర్టులు శిక్షలు వేస్తున్నప్పటికీ కూడా మహిళలపై దాడులు తగ్గడం లేదు అధ్యక్ష. గత ప్రభుత్వము గ్రామ వార్డు సచివాలయంలో మహిళా పోలీస్ అని పెట్టారు అధ్యక్ష. విధి నిర్వహణలో వీళ్లకు ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి అధ్యక్ష. మా దగ్గరికి వచ్చి కూడా తాము చేస్తున్న పనులకి చార్ట్లో ఉన్న దానిలకి సంబంధం లేదని చెప్తా ఉన్నారు అధ్యక్ష. స్కూల్స్, కాలేజీలు, అంగన్వాడీ కేంద్రాలు ఉమెన్ సెల్ఫ్ పైన, లా అండ్ ఆర్డర్ పైన, బాల్య వివాహాల వివాహాల పైన అవగాహన కల్పించడం, మరి స్త్రీలు పిల్లలు తప్పిపోయినప్పుడు వారి గురించి ఎస్హెచ్ఓ గారికి తెలియజేయడం, ఇట్లా ఎన్నో పనులు చేస్తున్నారు అధ్యక్ష. కానీ వీళ్ళు చేస్తున్న పనులకు పొంతన లేదు అధ్యక్ష. విధి నిర్వహణలో పంచాయతీ యాక్ట్లో ప్రకారం పనిచేయమని ఆదేశాలు ఉన్నాయా లేదా పోలీస్ యాక్ట్ ప్రకారము పనిచేయమని ఆదేశాలు ఇచ్చారా తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను అధ్యక్ష. వైసీపీ పాలనలో అలంకారప్రాయమైన ఈ పోస్టును గ్రామ స్థాయిలో ప్రకటనగా వినియోగించేలా చర్యలు తీసుకోవాలని కూడా మీ ద్వారా కోరుతా ఉన్నాను అధ్యక్ష. అంతేకాకుండా అధ్యక్ష, వీళ్ళకి మదర్ డిపార్ట్మెంట్ను కూడా ఏర్పాటు చేయవలసిందిగా మీ ద్వారా మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష.
నెక్స్ట్ మిరియాల శిరీషాదేవి గారు. తర్వాత అమ్మా రెడ్డప్ప గారి మాధ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష, ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగనే విప్కా ప్రత్యేక బాధ్యతలు ఇచ్చి మా మీద నమ్మకంతో విప్కా నియమించినందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అలాగనే అధ్యక్షులు గారికి, అలాగనే నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అధ్యక్ష, మహిళా సంరక్షణ కార్యదర్శులు అని చెప్పేసి గత